కునికే నక్క మీద తాటికే పడితే ఎలా ఉంటుంది అనేది సామెత అండి పాప ఆల్రెడీ నీరసంగా ఉండి కునుక్కుతూ ఉన్న నక్క మీద థాడు చెట్టు మీద నుంచి అంత పెద్ద తాటికే పడిందండి ఏంటి ఏంటని పరిస్థితి సేమ్ ఆ కునికే నక్క లాంటి రామ్ గోపాలర్ మీద కూడా అలాంటి తాటికే పడింది ఏంటంటే డైరెక్టర్ ఆర్జీవికి మరో ఎదురు దెబ్బ వ్యూహం సినిమా సెన్సార్ రద్దు వ్యూహం అనే సినిమా తీసాడు కదండి అది కానీ థియేటర్లో రిలీజ్ అయింది అనుకో నొక్కుపెట్టి నారదిహాతం అన్నారట కోర్టు వారు దాంతోపాటు మరో కోర్టు వారు అన్నారట బరే సినిమాల్లో రిలీజ్ చేయొద్దన్నావు అని నువ్వు కానీ రిలీజ్ చేసావు అనుకో అప్పుడు కూడా నీకు తొక్కు పెట్టి నారదెత్తావరా నేను అన్నాయట అంటే రద్దు చేశాయట నేను చాలా చాలామంది అనుకుంటారా సినిమాకి ఎందుకు అంత భయపడుతున్నారు సినిమా రిలీజ్ అవ్వనివ్వచ్చు కదా నమ్మితే నమ్ముతారు నమ్మపోతే నమ్మరు దాని గురించి ఎందుకు లోకేష్ గారు వేసేస్తున్నారు పిటిషన్లు అంటున్నారు కొంతమంది అలా అనేవాళ్ళని నేను ఒక సూటి ప్లస్లో కొన్ని అడుగుతానండి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు దాని మీద ఎవరు సినిమా తీసి ఆ హెలికాప్టర్ ఆయన ఎక్కేటప్పుడు హెలికాప్టర్లో ఉన్న డీజిల్కి బదులు సగం డీజిల్ నింపి దాని మీద కొంచెం సగం వాటర్ వేసేసి ఆ లెవెల్ ఎలాగైతే కనిపతుందో అలా కనిపించేలాగా ఫుల్ ట్యాంక్ ఉండేలాగా అది జగన్ గారే చేయించినట్టు ఎందుకంటే రాజశేఖర రెడ్డి గారు బతుకున్నంతకాలం జగన్ రెడ్డి గారు సీఎం అవ్వలేరు అన్నట్టు అలాగే రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇన్ని వేల కోట్లు సంపాదించాను నేనే ముఖ్యమంత్రి అవ్వాలని ఆయన కోరుకున్నట్టు రాజశేఖర రెడ్డి గారిని ఆయనే చంపించేసినట్టు ఎవడో సినిమా అనుకో ఎలా ఉంటుంది అరే సినిమా కదా తీశారు ఆ జనం నమ్మితే నమ్మితే లేదా లేదు అని పెద్ద మనసుతో వైసీపీ వాళ్ళు అంగీకరించగలరా ఎందుకు చెప్తుండేదంటే ఆయన అలా చేశారంటానికి ఏ సాక్ష్యాలు లేవు కదా ఏ సాక్ష్యాలు లేనప్పుడు సినిమా అలా తెస్తాను అది కదా ప్రశ్న లేదా వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో జగన్ రెడ్డి గారు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయిపోయి గొడ్డలట్టుకొచ్చి ఆయనే నరికేసినట్టు ఆయన నరికేసి ఒక దసగిరి నువ్వు నరికినట్టు ఒప్పేసుకో అన్నట్టు ఎవడేమో సినిమా తీసాడు అనుకో ఒప్పుకుంటారా అరే ప్రజలు నమ్మితే నమ్మితే లేకపోతే లేదు అది రానుకోండి బయటికి రిలీజ్ అవ్వండి అంటారా తెల్లవారుజామని అవినాష్ రెడ్డి గారు నిజంగానే మా భారత గారికి ఫోన్ చేసి ఇన్ఫర్మేషన్ చనిపోవడం అని చెప్పేసినట్టు ఆవిడేమో జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పినట్టు సిబిఐ కథను ఏదైతే ఉందో యాజ్ ఇట్ టీస్ దాన్ని బేస్ చేసుకుని సినిమా తీసిస్తే అదే సిబిఐ చెప్పిందని సినిమా తీస్తే తట్టుకోలేరు అలాంటిది ఏవీ లేని ఆబద్ధాలని కట్టు కథల్ని కల్పించేసి చంద్రబాబు నాయుడు గారు లాగా పవన్ కళ్యాణ్ గారు లాగా లోకేష్ గారి లాగా క్యారెక్టర్లు సృష్టించేసి జగన్మోహన్ రెడ్డి గారు చేయని పనులు చేసినట్టు చూపించి చెప్తే ఆ సినిమాని రిలీజ్ వల్ల ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను కోల్డ్ కత్తి ఉంది జగన్ గారే అప్ప కోల్ తోటి జనం ఎక్కువ మంది వచ్చినప్పుడు అందరూ ఆమె పడుతుంటారు కదా అప్పుడు ఇదిగో ఈ కత్తితోటి చిన్న గాయం చేసే నాకు అని ఆ మధ్య సీన్ అన్నవాడికి చెప్పినట్టు సరిగ్గా జనం ఈ జనపల్ సీన్ దగ్గరకు వచ్చేటప్పటికి ఆ జనం ఉక్కుబిక్కిరి రావడంతో మధ్య సీన్ ఎలా కోసేసినట్టు దాన్ని నిన్నే జగనాన్ని ఎలా చూసుకుని ఈయన చేసేసాడని ఆయన తీసుకెళ్లి ఐదు సంవత్సరాలు జైల్లో పెట్టించేసినట్టు ఈయన హాస్పిటల్ దాకా హ్యాపీగా నడుచుకుంటు వెళ్ళి అక్కడికి వెళ్ళి ఇలా యాక్ చేసేసినట్టు యాజ్ సినిమా తీసారనుకో ఒప్పుకుంటారా మరి జరిగినవి అన్నీ అక్కడ అంటే మధ్య సీనిక జగన్ అని చెప్పినట్టు మధ్య సీనే కొడిసినట్టు ఆధారాలు ఏమి లేవు కదా ఆధారాలు లేకపోయినా సినిమా తీసేస్తాను నేను నేను సినిమాలో చూపించేస్తానంటే ఒప్పుకుంటారా అండి అంటే ప్రజలందరూ జరిగాయి అనుకునేయే సినిమా తీస్తే గెలగల కొడేసుకుంటారు మీరు అలాంటిది ఏమీ ఆధారం లేకుండా కేవలం టీడీపీని జనసేనని టార్గెట్ చేస్తూ వాళ్ళని విలన్లుగా చూపించేస్తాం మా జగన్ హీరోగా చూపించేసుకుంటాం కల్పితం అంటాం ఇది లాస్ట్లో అంటే కుదురుతుందా ఇంకా ఏం జరిగిందంటే ఇక్కడ డైరెక్టర్ రామ్ గోపాలరావు వ్యవహారం సినిమా విడుదలకే వరుసగా అడ్డంకులు ఎదురవుతున్నాయి ఎప్పటికే సినిమా షూటింగ్ పూర్తి చేసుకుని ఎప్పుడో రిలీజ్ కావాల్సిన ఈ సినిమా వివిధ కారణాలతో వాయిదా పడుతూ వస్తుంది ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి జీవిత కథ ఆధారంగా తెరకెక్కిన ఈ సినిమాపై పలు రాజకీయ పార్టీలు తీవ్ర అభ్యంతరం తెలియజేస్తున్నాయి తమ నాయకులను కించపరిచేలా వరం వ్యవహం సినిమా తెరకెక్కించారంటూ టీడీపీ కాంగ్రెస్ నాయకులు కోర్టుమెట్లెక్కారు ఏమంటే డైరెక్ట్గా సోనియా గాంధీని రాహుల్ గాంధీని కూడా వెల్లనగా చూపిస్తున్నారు ఇందులో రరే నిజంగా విలనలు అయితే ఈ రోజున షర్మిలమ్మ ఇలా పార్టీలు చేస్తారండి నిజంగా రాహుల్ గాంధీ సోనియా గాంధీ విలనలు అయితే అసలైన విల్లనలు జగన్ అన్నైతే అయితే ఊరందరినీ విలలుగా చూపించేస్తారట సేమ్ నాకు ఏక్ నిరంజన్ అనుకుంటాడు ఆ సినిమా ఆ సినిమాలో సోను సూద్ గారు వెళ్ళను కానీ హీరో అంటుంటాడు నేనే హీరోని ఉన్నవాళ్ళు అందరూ వెళ్ళను ప్రభాస్ కూడా వెళ్ళను అంటుంటాడు అలా ఉంది ఇది ఈయన ఉండి ఈయన మొత్తం అందరినీ వెళ్ళను అని చెప్పి సినిమా తీసుకుంటే నమ్మేస్తారా జనం దీంతో నవంబర్ నే థియేటర్లో రిలీజ్ అవ్వాల్సిన వ్యూహం విడుదల వాయిదా పడింది అయితే ఎలాగోలా సన్నసార అనుమతులు తెచ్చుకున్న ఆర్జీవి ఎలాగోలా ఆర్జీవీ డిసెంబర్ తొంభై తొమ్మిదిన తన సినిమా రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటించారు దీంతో మరోసారి న్యాయస్థానాన్ని ఆశ్రయించారు టీడీపీ నాయకులు శనివారం పిటిషన్లు విచారించిన తెలంగాణ హైకోర్టు వ్యూహం సినిమా విడుదలకు బ్రేక్ లేసింది చిత్రంలో అభ్యంతరకర సన్నివేశాలు ఉన్నాయని కోర్టు సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ని నిలుపు చేస్తూ తీర్పునిచ్చింది జనవరి పదకొండు వరకు చిత్రాన్ని విడుదల చేయద్దని ఆదేశాలు జారీ చేసింది అలాగే తదుపరి విచారణ జనవరి పదకొండుకు వాయిదా వేసింది కాగా వర్మ వ్యూహం సినిమా పైన దాఖలైన మరో పిటిషన్ విచారించిన హైదరాబాద్ సిటీ సివిల్ కోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది థియేటర్లోనే కాకుండా ఓటీటీ యూట్యూబ్ సోషల్ మీడియాలో నువ్వు ఈ సినిమాను విడుదల చేయొద్దంటూ స్టే ఆదేశాలు ఇచ్చింది దీంతో ఆర్జీవికి మరో భారీ ఎదురుదెబ్బ తగిలినట్టు అయింది వివాహం సినిమాలో సీఎం జగన్ ప్రముఖ నటుడు రంగం ఫేమ్ అజ్మల్ పోషించారు సోల్ చేతి రాసుకొచ్చారు అయితే మొన్న ఇప్పుడు అన్నాడట మరి నేను చూడలేదు ఇంకానే ఎవరో వర్మ నాకు రాహుద్ది ప్రేమంతో నాకు సంబంధాలు ఉన్నాయి మేమద్దరం చాలా ఫ్రెండ్స్ మేము మేము కలిసి గోళీలు ఆడుకున్నాం అంటే ఏదో అన్నాడట ఇప్పుడు ఆ టాపిక్ ఎందుకు తీసుకొచ్చాడు చెప్పన ఎక్కడ కనపడితే అక్కడ కుక్కరు కొట్టినట్టు కొట్టేద్దామని చెప్తున్నారు జనం ఆ జనాన్ని బెదిరించడానికి నా వెనకాల దాహోద్దిబ్రేమ్ ఉన్నాడు తెలుసా అతని దగ్గర తను పొడగట్టి గనులు ఉన్నాయి తెలుసా ఆ గనుల మిమ్మల్ని కాల్పించేస్తాను అని బెదిరిస్తున్నాడు బరే ఇంకా చిన్నపిల్లడి ఆటలు బాగాలేరా నీకు ఆర్జీవి మారా బాబు నీ ఎదవసాలు మానసితే నేను మనిషిలో బతులెత్తాను కదా నువ్వేమో ఎదవలో బిహేవ్ చేసి ఆ ఎదవనైనా కానీ నన్ను గౌరవించాలంటే ఎక్కడికి గుర్తురా బాయ్ నీ వెనకాల దాహోద్దిబ్రహేమ్ ఉన్నా లేకపోతే చనిపోయిన ఉన్నా ఐసిస్ ఉన్నా ఎవరున్నా కానీ నువ్వు ఎక్కడ తప్పు చేసావంటే అంటే నేను తొక్కుపెట్టి పెట్టిన ఆరీ చేసేయడం ఖాయం రా జనం